పునరుత్థాన క్రీస్తునందు విశ్వాసులారా, మిమ్మల్ని అందరినీ మరొకసారి ఈ రేడియో వెరిటాస్ శుభ సందేశానికి ఆహ్వానిస్తున్నాను. ఈ వారమంతా మనం క్రీస్తు ప్రభు, పునరుత్థానుడైన క్రీస్తు ప్రభు దర్శనమిచ్చిన ఆ సంఘటనల గురించి మనం చర్చించుకుంటూ ఉన్నాం, ధ్యానించుకుంటూ ఉన్నాం, పరిశీలిస్తూ ఉన్నాం. అవి ఎటువంటి సత్యాలను మనకు అందజేస్తున్నాయో మనం ధ్యానించుకుంటూ ప్రార్థిస్తూ ఉన్నాం. అటువంటి సంఘటన మరొకటి జరిగింది. అసలు మరొకటి కాదు, ఇదే దాదాపు మొట్టమొదటిది. ప్రాతకాలమునే, ఇంకా చీకటిగా ఉన్న సమయంలోనే మరియ మగ్దలేనమ్మ ఆ ప్రభువుని చూడటానికి, ఆ సమాధిని చూడటానికని వెళ్ళింది. అప్పటికే ఆ సమాధి మీద ఉన్న రాయి తొలగించబడ్డది. అందులో యేసు ప్రభు మనిషి లేడు, ఆయన మరణించిన దేహం కూడా లేదు. మనం ఇందాకనే మనం గత 2 రోజుల క్రితం మనం తెలుసుకున్నాం, ఇది మొట్టమొదటి దర్శనమని లేదా మొట్టమొదటి సాక్ష్యమని, ఒక ఆధారము అని మనం తెలుసుకున్నాం. చనిపోయిన మనిషిని సమాధిలో పెడితే అది కుళ్ళిపోవడానికి కొన్ని నెలలు పడుతుంది, సంవత్సరాలే పట్టవచ్చు. మరి అటువంటిది మూడో రోజునే సమాధి నుంచి బయటికి లేచి వచ్చారు అంటే అక్కడ ఏమాత్రం దుర్వాసన అలాంటివి అసలు ఏమీ లేవు, ఖాళీగా ఉంది. ఏమిటి సమాధి ఖాళీగా ఉంది అనటానికి అందులో ఉన్న అంతరార్థం ఏమిటి ప్రియమైన సోదరులారా? మన పాపాలను మొత్తం కడిగి వేశారు. అందుకే ఆయన మట్టి నుండి లేచారు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా అని మన పౌలు గారు అన్నట్టుగా ఈ ముళ్ళుని త్రుంచి వేశారు క్రీస్తు ప్రభు. అది మనం తెలుసుకోవాలి పునరుత్థాన క్రీస్తు దర్శనమివ్వటంలోనున్న అంతరార్థం. ఇక ఆయన మొట్టమొదటిగా ఒక స్త్రీకి దర్శనమిచ్చారు. ఆమె ఏడుస్తూ కూర్చుంది. అయ్యో, నా ప్రభుని ఎవరో తీసుకెళ్లారే, ఎక్కడ తీసుకెళ్లారు, ఎక్కడికి పోయాడు, ఏమైంది అని ఏడుస్తూ ఉంటే అప్పుడు క్రీస్తు ప్రభు ఆమె వెనుక నిలబడి మరియమ్మ అని సంబోధించారు. ఆ ఒక్క పిలుపుతో ఆ స్త్రీ పరవశరాలై ఆశ్చర్యచకితురాలై ఏమిటి అద్భుతం, ఏమిటి పరిణామం అని ఆవిడ తన్మయత్వంలోకి వెళ్ళిపోయింది.
అప్పుడు క్రీస్తు ప్రభు అన్నాడు, ఈ మరియమ్మ దగ్గరకు రాగా, ఇంకా నేను నా తండ్రి దగ్గరకు చేరుకోలేదు, కాస్త దూరంగానే ఉండు అని చెప్పినట్టుగా చెప్పి, ఈ విషయాన్ని నువ్వు చూచిన ఈ విషయాన్ని, ఈ సందేశాన్ని, ఈ విశేషణాన్ని నా శిష్యులకు పోయి చెప్పిరా అని ఆవిడని పంపించారు. పునరుత్థాన క్రీస్తు ఒక స్త్రీకి దర్శనం ఇవ్వటం అనేది ఎంత గొప్ప అద్భుతమో, ఎంత ఒక మంచి సందేశమో మనం తెలుసుకోవాలి. మానవ సమాజంలో మనం ఎన్నో ఏర్పాట్లు చేసుకుంటాం. కొంతమంది అంటరాని వానుగా, కొంతమంది పాపాత్ములుగా లేదా అపవిత్రులుగా భావించి ఆ విధంగానే వాళ్ళని పరిగణిస్తూ ఉంటాం. అది తప్పు. మానవులందరూ దేవుని బిడ్డలే అని పరోక్షంగా ఈ ఉదంతం ద్వారా క్రీస్తు ప్రభు మనకు తెలియజేస్తున్నారు. అందుకే ఈ స్త్రీ 7 దయ్యాలు పట్టిన స్త్రీ అయి మరియ మగ్దలేనమని మన సువిశేషంలో చెబుతూ ఉన్నారు. సరే, 7 దయ్యాలా 10 దయ్యాలా అనే విషయం అట్లా వదిలిపెడితే ఆ స్త్రీని ఒక పరిపూర్ణురాలుగా చేశారు క్రీస్తు ప్రభు. మరి ఈమె ఏం చేసింది? తన హృదయమంతా ఆ ప్రభువుకి అర్పించుకొని కృతజ్ఞతా భావంతో ఆ ప్రభువుకు సేవ చేయటమే నా జీవిత గమ్యం కదా అని ఆ ప్రభువుని వెతుకుతూ వెళ్ళి ఆ సమాధి దగ్గరికి వెళ్ళి, ఎంత భాగ్యం చూసి ఎన్ని విషయాలు మనం తెలుసుకోవచ్చు చూడండి ప్రియమైన సోదరులారా. ఈమె మొట్టమొదటి పునరుత్థాన స్త్రీ సభలో మనకు ఒక మంచి సువిశేషకురాలుగా, సందేశాన్ని అందించే వారిగా ఆమె ఆ భాగ్యం పొందింది. వెళ్ళి వెళ్ళి శిష్యులకి చెప్పేసి. కాబట్టి పునరుత్థాన క్రీస్తుని మనం విశ్వసిస్తున్న మనం, అనుభవిస్తున్న మనం, ధ్యానిస్తూ ఉన్న మనం, తెలుసుకున్న మనం, మనలో ఏం కావాలి? ఆ క్రీస్తు ప్రభుకే మన జీవితాలను అంకితం చేసుకోవాలి. అంకితం చేసుకోవాలంటే నువ్వు చేస్తున్న పని వదిలిపెట్టామని క్రీస్తు ప్రభు నేనేం చెప్పట్లేదు. నువ్వు చేస్తున్న పని ద్వారా, జీవిస్తున్న జీవితం ద్వారా ఆ ప్రభువుకి నీ సాక్ష్యం పలికితే చాలు అనేది మనకు తెలియజేస్తున్నారు ప్రియమైన సోదరులారా. అది ఈ మరియమ్మ మనకు తెలియజేసిన ఒక గొప్ప సందేశం. ఆ తర్వాత శిష్యులు ఏం చేశారు అనేది మనకు వేరే ఉపమాన వేరే దృశ్యాల్లో వస్తుంది కాబట్టి దాని గురించి తర్వాత వచ్చినప్పుడు, సందర్భం వచ్చినప్పుడు ఆలోచించుకుందాం. కానీ ఆ మరియమ్మ లాగానే ఎందుకు పాపాలు మొత్తం కడిగి వేయబడిన ఆ బిడ్డ ఆ ప్రభుకే తన జీవితాన్ని అంకితం చేసుకొని ఆ అనుబంధంలో జీవించాలని కోరుకుంది. అటువంటి భాగ్యం మనకి ఇవ్వమని మనం ప్రార్థించుకుందాం. ఆమేన్.